Welcome to Sanathan channel. నేను మీ రాజు. మనలో చాలామంది ఈరోజు ఈ ఛానల్ను చూస్తుంటే ఈ ఛానల్ను ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, శ్రీకృష్ణుని మనము గుడిలో ఆరాధించే ఒక దైవంలాగా చూస్తూ ఉంటాము. కానీ వాస్తవానికి శ్రీకృష్ణుడు మనిషి రూపంలో వచ్చినటువంటి ఆ పరమాత్ముని అవతారము. శ్రీకృష్ణుడు పరమాత్ముని అవతారంగా మనిషి రూపంలో ఈ భూమి మీదకి వచ్చి ఎన్నో విషయాలను ఈ సృష్టి మొత్తానికి తెలియజేసి ఒక జగద్గురువుగా మారాడు. శ్రీకృష్ణుడు ఎందుకు జగద్గురువుగా కీర్తించబడుతున్నాడు అన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మీలో శ్రీకృష్ణుని గురించి ఇంకా ఏమైనా విషయాలు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజు నేను మీకు చెప్పబోతున్న విషయము, శ్రీకృష్ణుడు ఒక యుద్ధ వీరుడు, ఒక ఆత్మజ్ఞాని, ఒక ఆర్కిటెక్చర్, ఒక వైద్యుడు, ఒక మానసిక శాస్త్రవేత్త, అలాగే ఒక యుద్ధ వీరుడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు మనకు ఎన్నో విషయాలను సృష్టికి నేర్పిస్తూ ఈ సృష్టికి జగత్తుకు ఒక జగద్గురువుగా కీర్తించబడుతున్నాడు. మనము విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఏ దారి తెలియక ఎక్కడికి వెళ్ళాలి, ఎలా విద్యాభ్యాసం నేర్చుకోవాలి, ఏ దారిలో వెళ్ళాలి, ఏది మంచి ఏది చెడు అని తెలియాలని చాలా ప్రయత్నాలు చేస్తాం. అందుకు మనకు మంచి చెడు తెలియజేయడానికి అలాగే ఒక మంచి గురువు మాత్రమే మనకు మంచి చెడులను నేర్పిస్తూ అలాగే ఒక దారిని చూపించేటువంటి ఒక జ్యోతిలాగా, చీకట్లో ఏ విధంగా అయితే ఒక వెలుతురు దీపము మనకు దారిని చూపిస్తూ ఉంటుందో, అలాగే ఒక గురువు కూడా తను వెలుగుతూ తనతో పాటు వస్తున్నటువంటి శిష్యులకు మంచి చెడు దారులను చూపిస్తూ తన జీవితంలో నేర్చుకున్నటువంటి విషయాలను తన శిష్యులకు పరంపరంగా గురు శిష్యుల వారసత్వంగా ముందుకు పంపిస్తూ ఈ విధంగా మంచి చెడులను తన తర్వాతి తరాలకు అందించే ఒక గురువు స్థానంలో ఉండి శ్రీకృష్ణుడు ఈ సృష్టికి అందించాడు. అలాగే శ్రీకృష్ణుడు ఒక మానసిక శాస్త్రవేత్త. యుద్ధంలో అర్జునుడు బావా నేను యుద్ధం చేయలేను అని మానసిక ఆందోళనతో రథం దిగి కిందికి వెళ్తున్నటువంటి అర్జునునికి ధైర్యం చెప్పి, నువ్వు యుద్ధం చేయాలి, ఇది నీ కర్తవ్యము అని తన మనసును మార్చి యుద్ధం వైపు తన కర్తవ్యాన్ని నిర్దేశిస్తూ తన మనసును శక్తివంతంగా మార్చినటువంటి ఒక మానసిక శాస్త్రవేత్త శ్రీకృష్ణుడు. అలాగే శ్రీకృష్ణుడు యుద్ధంలో ఏ విధంగా విజయాన్ని సాధించాలి, యుద్ధం ఏ విధంగా చేయాలి, అధర్మం నుంచి ధర్మాన్ని ఏ విధంగా గెలవాలి అన్న విషయాన్ని నేర్పించినటువంటి ఒక యుద్ధ వీరుడు. శ్రీకృష్ణుని మించినటువంటి మానసిక శాస్త్రవేత్త లేరు. అలాగే శ్రీకృష్ణుని మించిన ఒక యుద్ధ వీరుడు కూడా ఈ సృష్టిలో లేడు. శ్రీకృష్ణుడు ఒక అద్భుతమైనటువంటి అవకాశము తీసుకొని తనలో శక్తి సామర్థ్యాలను అన్నిటినీ మనకు చూపించడానికి ఒక మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి తనలో ఉన్నటువంటి మంచి విషయాలను మనకు నేర్పించాడు. మీకు కూడా శ్రీకృష్ణుని గురించి ఇంకా ఏమైనా కూడా మంచి విషయాలు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే శ్రీకృష్ణుడు తన జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని, ఎన్నో కష్టాలను, బాధలను అనుభవించి తను జ్ఞానాన్వేషణ తన గురువు ద్వారా ఏ విధంగా నేర్చుకున్నాడు, అలాగే ప్రతి ఒక్కరూ గురువు దగ్గర జ్ఞానాన్వేషణ ఏ విధంగా నేర్చుకోవాలి అనేటువంటి ఒక ఆదర్శమైన శిష్యునిగా మనకు నేర్పించాడు. అలాగే శ్రీకృష్ణుడు భగవంతుని పట్ల మనకు ఉన్నటువంటి భక్తిని పెంచుకోవడానికి మనకు 4 రకాల భక్తి విధానాలను చూపించాడు. ఒకటి పత్రం, పుష్పం, ఫలం, తోయం అని 4 రకాల భక్తి విధానాలను తను భగవద్గీతలో మనకు నేర్పించాడు. అలాగే శ్రీకృష్ణుడు అందరిలో భగవంతుడు ఉన్నాడన్నటువంటి ఆత్మజ్ఞానాన్ని మనకు నిరూపించాడు. ఒక ఆవులో, యోగిలో, ఒక మేకలో, ఒక మామూలు వ్యక్తిలో, ఒక మహర్షిలో, అందరిలో ఆ భగవంతుడు ఉన్నాడు. చూడాలని మనము అనుకుంటే అందరిలో ఆ భగవంతుడు ఉన్నాడు. ప్రతి ఒక్క ప్రాణిలో, ప్రతి ఒక్క వస్తువులో, ప్రతి ఒక్క జీవరాశిలో కూడా భగవంతుడు ఉన్నాడన్న విషయాన్ని మనకు ఒక ఏనుగులో, ఒక సాధువులో, ఒక మామూలు వ్యక్తిలో, ఒక రాజులో, అందరిలో కూడా భగవంతుని చూడవచ్చును అనేటువంటి ఒక ఆత్మజ్ఞానాన్ని శ్రీకృష్ణుడు తను భగవద్గీతలో మనకు ఈ సృష్టిని అంతటికీ నేర్పించడం జరిగింది. అలాగే శ్రీకృష్ణుడు ఒక ఆత్మయోగిలాగా ఏ విధంగా భగవంతుణ్ణి చేరుకోవడానికి మనము మార్గాన్ని నిర్దేశించాడు. భగవంతుణ్ణి చేరుకోవడానికి ఆత్మతత్వం అనేది శ్రీకృష్ణ పరమాత్ముడు తన భగవద్గీతలో మనకు బోధించాడు. ఆత్మలో ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకోవడానికి ఆత్మయోగము, బ్రహ్మజ్ఞానము అవసరము అన్న విషయాన్ని శ్రీకృష్ణుడు తను భగవద్గీతలో మనకు నేర్పించాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే శ్రీకృష్ణుని గురించి మీకు ఇంకా ఏమైనా విషయాలు తెలిస్తే నాకు షేర్ చేయండి. శ్రీకృష్ణుడు మనలాగే ఈ భూమి మీదకి మనిషి అవతారంలో వచ్చినటువంటి భగవంతుడు. కానీ శ్రీకృష్ణుడు తాను భగవంతుని అవతారాన్ని, నేను భగవంతుణ్ణి, నాలో భగవంతుడు ఉన్నాడన్న విషయాన్ని, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సృష్టిలో చెట్టు కానీ, మనిషి కానీ, జంతువు కానీ, ఏదైనా కానీ భగవంతుని స్వరూపాలే. ఆ భగవంతుని స్వరూపాలలో ఉన్నటువంటి భగవంతుణ్ణి తెలుసుకొని, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని తద్వారా భగవంతుణ్ణి చేరుకోవచ్చు, ముక్తి మార్గాన్ని చేరుకోవచ్చు అన్నటువంటి శ్రీకృష్ణుడు తన ఆత్మజ్ఞానాన్ని ఏ విధంగా తెలుసుకోవాలన్న విషయాన్ని భగవద్గీతలో ఈ సృష్టి అంతటికీ అందించాడు. ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, శ్రీకృష్ణుణ్ణి మనము గుడిలో ఆరాధించే ఒక భగవంతుడిలాగా కాకుండా అన్ని విషయాలు మనకు నేర్పించేటువంటి ఒక జగద్గురువుగా భగవంతుణ్ణి తెలుసుకోవాలి, శ్రీకృష్ణుణ్ణి అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణుని అర్థం చేసుకొని అన్ని విషయాలు అర్థం చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి.